రాజ్యాధికారి నా సింహనాదము విశ్వామిత్రుడిది కాక మరెవరిది కాదు. ఏమి ప్రథమాన్ని దగ్గరకు తీసుకో. నిరపరాధమైన నన్ను
ఓరి హరిశ్చంద్ర, ఇప్పుడు ఎక్కడికి పోయేదవరా?
మహాత్మా క్షమాంగ
పాపి, అడుగులు పెట్టి మా ఆశ్రమమే గాక తుదకు మా పాదములు కూడా అంటుపడుతున్నావుగా దుష్ట.
నేడుగా నా శిరస్సునకు ఉత్తమానాను సాంద్రము చెల్లినది స్వామి. కఠినమైన నా కిరీటమును తగిలి మీ పాదములు ఎంతగా నొచ్చును. ఏమి మీ పాదము?
ఓరి దుర్మదాంత, వైవస్వత కుల కలంక, ఏమిరా నీ మాయా వినయములు? ప్రత్యక్షమున వినయస్థలము, పరోక్షమున నిందా పరిభాషణమా? ఇప్పుడు మా పాదములు మాత్రమే కాదురా, నీ దుశ్చారిత్రము వలన మా సర్వాంగములు నొచ్చుచునే ఉన్నవి. ఓరి మాయావి, ఓరి మాయావి, మా అంగీకారము లేక మా ఆశ్రమం మందున ప్రవేశించుటకు నీకెవరు అధికారం ఇచ్చినో తొందర చెప్పమా? నీ రాజాధికారములు తపస్సులమైన మాయల పనికి వచ్చునురా. ఒకవేళ పనికి వచ్చినను బలగర్వంపున కనుగా ఇట నీ వారారుగా లలిత ధ్యానలతా విధానముల నల్లంత్రించి తత్వాలుగా ఫలవృక్షంబుల సంపదించు కుసుమవ్రాతముల రాజ్య పావనులౌ మా హరిణాత్మకంబుల పందో ఇట్లాశ్రమముల అభ్యర్థముతుడియే కాక అర్జునుడు వచ్చిన నా కూతుర్ని వ్యర్థముగా భావించి తుదకు నాలుకలు కోయితునని బయలుదేరితివట. నీ పాదముల వారికి ఏమి కట్టబెట్టితివి? మున్నెవ్వరు రాజులు లేరా, వేటకు రారా? నీ మృగయా విహారమునకై మా వంటి జలదాళ్ళ ఆశ్రములే కాని పనికిరావా ఏమి? భూచక్రమందరి రాజుల నా పాదాక్రాంతులయ్యుండ నీవే చక్రవర్తి పదమున విర్రవీగుటయు మా వంటి ముళ్ళ ఆశ్రములు పాడు చేయుటికని నా కిదవరకు తెలిసింది కాదురా. మును.
నీవే మరణించను, నీవేమే మరణించను. నీ కిచ్చకములాడుచు నీ వెంట తిరుగుచు పొట్ట కూటికై వెట్టి చాకరీ చేస్తున్న అనుకుంటున్నా. లేక నీవు చేయి అపకృత్యములకు ప్రతి విధానం మనపకుండా మేము అసమర్థలమా?
దేవా, ఎరుగక చేసిన అపరాధమును క్షమింపుమయ్యా.
ఏమీ ఎరుగవా? అపర బ్రహ్మనైన ఏ విశ్వామిత్రుడనే ఎరుగవా ఏమే?
దేవా, అపర బ్రహ్మలైన మిమ్మెరుంగిని వారెవరు మహాత్మా? జగములందందు మీ శక్తి సాగుతుందా? పాత పంచాంగమైపోయే బ్రహ్మ సృష్టి తేజమునా తేజమున అగ్ని తోడధీతురాగా తుల్య సముద్రదాల్చను భూమరేఖ.
అయినదాని వ్యర్థవాదాల ప్రసంగమం. నేను అపర బ్రహ్మనని అగ్నిమా తేజమునకు తీటు రాకపోయినని నీవు నిజముగా ఎరిగిన వాడవైనతో ఎంటకు కన్నెరగని సుకుమార శరీర లతామ తల్యకు మదీయ పుత్రికారత్నము ఎన్నడు రాని రాదు నీ వచ్చితివి. ఎంత ఒడిలో వరాల కుప్పలు వలికింతువని ప్రాణములన్నీ ప్రాణములన్నీ నీపై నిలకొల్పుకొని పరిగెత్తుకొని వచ్చినంతలకు ఆమెకు తగిన సత్కార మరణింపగా పొగరుచే కండ కావరమున పొగరుచే మమ్ము కూడా గణింపక నాలుగలు గోయబోయిది మబెరిగియేవా. అలాగైనా నీ పక్షమున ఉపేక్షాభావమున ఉండ నాలుగలు కోయుదున నీ నాలుకలు ఇప్పుడే ఏ చీలికలు గావింపులదురా మూర్ఖ. నీ ముఖము చూచిన కొలది నేయి పోసిన అగ్గి ఓలే మా మనంపు భగ్గు భగ్గున మండుతున్నదిరా దుర్మార్గ.
నింద్ర మనవిని వినుమా, మముదయగొనుమా, తనయునిపై తటి పగచనునా, మనవిని వినుమా, మముదయగొనుమా, తనయునిపై తటి పగచనునా, మనవిని వినుమా.
మేలుగా నేను అనుభవించినవన్నీ తప్పులైనను క్షమాగుణ సంపన్నులైనవి వంటి తపస్సులకు ఎలాంటి దీర్ఘకోపము చాలు మహాత్మా. పగరు గలవాని నన్ను చుట పోలుగా పగరు గలవాని నన్ను చుట పోలుగా సాధింపదగునే. మహాత్మా, పడగనెత్తిన పామును సంపదగుగాని, పడగనెత్తిన పామును సంపదగుగాని చచ్చిపోయిన దానినే చంపనేలా. కనికరమున సాకక ఇటు తగున కనులను పెను సంకటమిడదగున, కనికరమున సాకక ఇటు తగున కనులను పెను సంకటమిడదగున. మన విని వినుమా మముదయగొనుమా తనయునిపై ఇంతటి పగచనుమా మన విని వినుమా. కావున నన్ను చేపట్టినరా మీ పాదపద్మములు నిలువల మహాత్మా.
అవురా, ఏమి వీని శాంత స్వభావము, క్షమాగుణ సంపత్తి. అవును, సంసారము వాసి విరాకులమై జరించు మాకిట్టి దీర్ఘకోపం. హరిశ్చంద్ర, నీ తప్పులన్నీ నీయందే ఉండనిమ్ము. శరణాగత రక్షణ వంశ కర్తవ్యము గనుక నీ భయపడితే నిన్ను చేపట్టిన వెళ్ళము. మా ఉపదేశం పండు గలదు, నీ వద్దాని మీరు ఒక తప్పుగా ప్రవర్తింతువేని మా కోపాగ్ని నిశేషముగా చల్లారగలదు.
దేవరా, ధర్మోపదేశమును పరిగ్రహించుటకు నేను సిద్ధంగానే ఉన్నాను. నన్ను మీరు పాపకార్యమునకు పురుకొల్పుదురా మహాత్మా.
ఎట్టి పాపకృత్యములైన మా ఆజ్ఞ వెనుక అవన్నీ పుణ్యకృత్యములుగా మారవలసినదే.
మీరు అపరబ్రహ్మలు కదా.
భళి భళి మా మహిమనిప్పుడు నీకు బాగా తెలిసినది కదా. అన్యాలోచనలేలా ఇచ్చిది వివాహం వాడుమా నేడు నా కన్యారత్నమున స్వరూపవతిన్ గాంధర్వ విఖ్యాత జన్మాన్య ప్రాభవినిన్ వయోచిత కళామత్తల్లినిల్ భూరి సౌజన్య వహింపమింక ప్రశస్త స్త్రీ సుఖభోగముల.
అకటకట నా పాపము శాంతించుగాక.
మునీంద్ర, ఇది ఎందైనా సరి అయిన ఉపదేశమా మునీంద్ర? అంతంగూడని మహాత్మా, అంతంగూడని మాయ కన్యలతోనా మేల్మేల్ పెళ్లి పేరంటాల్ ఈ రవి వంశరాజుల యశ ప్రాకట్యమిప్పాడిరా. అంతంగూడని మేల్పు సాక్షిగా వివాహం పైన ఇల్లాలి గొంతంతం కోటి తదన్య కన్యల తదన్య కన్యల వివాహం వాడుటే.
వారి సత్యకీర్తి ఇప్పుడు లేనిపోని పెద్దలుగా పైన వేసుకుని మాతో నిర్భయంగా ప్రతివాదం ఎందుకు పిడుగుమంటి శాపం నీపై పండు సుమి.
మునీంద్ర, ఎరుగకు చేసిన వీరి అపరాధమును క్షమింపమయ్యా.
ఓరి కపటశీల, ఓరి కపటశీల, ఎంతటి అకృత్యమును అన్వయించుంటివిరా. కానిము మేమీ తప్పులను క్షమించినారము, ఇక అమార నివర్తింపము
మునేంద్ర, సకల ధర్మ స్వరూపులకు మీరు, సకల ధర్మ స్వరూపులకు మీరు నాకిట్టి దురూపదేశము నరింప పాడియా మహాత్మా దేవా, వంశము నిల్పనే కదా వివాహము
కావచ్చును.
అరయా వంశము నిల్పనే కదా వివాహము. అట్టి వైవాహిక స్ఫురణంబు ఇప్పటికెన్నడా జరిగల్ పుత్రుడు పుట్టెను వయపరిపాకంబును తప్పచున్నయది.
ఈ ప్రాయమున వర్ణ శంకరపు పెండిలియాల చుట్టెదవో నా కంఠంబున కౌశికా. మునీంద్ర, ఇహపరమునకు రెండింటికి నీ చెడు మార్గమును నేల త్రొక్కమందు దురంతంబైన ఇట్టి పాపకర్మం ఆచరించి పరసౌఖ్యమునకు ముందు నన్ను చెడుమందురా మహాత్మా.
ఓరి మూర్ఖ, నీ సౌఖ్యము నీవు దూచుకుని లేకున్నాడు. ఎప్పుడో వచ్చు స్వర్గ సౌఖ్యముకు నమ్మి ఇప్పుడు కంటి కనపడుతున్న సామ్రాజ్య ఉత్తమ భోగములు విడుతూ వెర్రివాడెందైనా కలడా? ఆహా కాలాడా, ఈమెను పెళ్లి ఆడుకున్నంత మాత్రమున నీకైకి స్వర్గద్వారములు తెరిచి పెట్టబడి అనుకుంటివా ఏమి? రాజ్యాంతే నరకం ధ్రువం అన్నమాట విని ఉండవా? కావున వ్యర్థ ప్రతిపాదనలు సాధించి మా ఆజ్ఞ ప్రకారము ఈ పంచమకను పరిగ్రహించి పూజ్యముకు సామ్రాజ్య ఉత్తమ భోగములతో పాటు అంగళని వనభోగము యథేచ్ఛగా అనుభవింపము.
అకటకట, ఇది ఎందైనను సరి అయిన బోధయ్య. మనుష్య జన్మమెత్తినందులకు పాపలను శిక్షింప పైన దండధరుడు కూడా ఉన్నాడని అయినా దుష్కార్యముల పొంత పోకుండా ఉండవలేను కదా.
వారి వెకిలి, నీకింకనూ పాపపుణ్య వీక్షత ఎందులకు ఏమీ దండధరుడా, ఆ యముని భయము దక్కుము. హరిశ్చంద్ర, పెక్కు మాటలేలా?
దేవా,
ఎందరికీ వ్యర్థ ప్రతివాదములు, వృథా ప్రసంగములు. ఇంతకీ మా ఇత్తు ఈ అపూర్వ విభవములతో పాటు మా ఈ పంచమ కన్యను పరిగ్రహించబోలేదో ముందు చెప్పుము.
దేవా, మీ తపోబలంబు ఎంతకైనా చాలినదే కాని సిగ్గేలాగునలేకపోయే తనకు ఇసి గాభిరోచూతియే నత్యోభూతదనన్నాశపతి నాలుండ నిర్భీతియే ఎక్కోహం పకమాల కంజయల భోజంబుది అర్కాన్వయంబు అత్యంత్రోచన పెంచు ఛీ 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 అనగ నన్ను ఆబాల గోపాలము ఆ మునీంద్ర, నా రాజ్య సర్వస్వందైన దారబోసదును గాని నేను ఈ పంచమ కన్యను మాత్రం పరిణయమాడదాలనయ్యా.
హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, ఆ మాట ఎందే నిలిచి ఉండము. తప్పిపోయిన ఆ సదాశివుని పాదములకు తప్పిన వాడవుతువు. చిరకాలము నుండి మళ్ళా రాజ్యం వేలవలనని మా మనమున బాధించుతున్నది. నేటికది నీ ఔదార్యమున లభింపనున్నది. పట్టణమునకి ఇప్పుడే పోయి సింహాసనం అధిష్ఠించదా. అతడి రాజపురుషులు అభ్యంతరము తెలుపుకున్నటకు ఏది నీ రాజముద్రిక నిమ్ము. ఆడి తప్పకుండుము, ఆడి తప్పకుండుము.
మునీంద్ర, ఆది పంతుదని తలంచితి నా మహాత్మా విడువంగా బడయన్నదా. చెరగు తెప్పిందాలె మీ చేత మున్పిడువంగాబడ సారమెల్లనది. దాని అట్టి దాని మీరలాశించినన్నడుగా కాదని కాదని చిన్న బుచ్చగలనయ్యా. నిస్సారపు గొడవలు సరికంపు సౌఖ్యము మీకు ఆ
వారికి వీరికి వలె మమ్ము కూడా నీ మాయాజాలమున పడవేనిచిది కాబోదు హరిశ్చంద్ర. ఈనాటి కుయుక్తులు నీకంటే మాకు లక్షలు లక్షలు ధన్యులు. రాజులందరిలో నీవేమో సత్యసంధుల వింటిని, నేటి కా పేరు ఏది వీరకాయైనది. మాట మాట పెదవి దాటక మునిపే యోచించుకుని మనసి ఉన్నది. పిదవ పశ్చాత్తాపన ప్రయోజనం ఏమి? ఇక వేయి మాటలతో పండేమి? ప్రసంగాంతమున పొరపాటున అట్లంటిని రాజ్యము నీకేదలచి కాదు అని స్పష్టముగా చెప్పము. పిదపనే ప్రత్యుత్తరం ఇచ్చిన చేయగలము.
స్వామి, ఎలా సందేహించదరు స్వామి? ఎందులకై సందేహించదరు? మీకు నేను వేరుగా చెప్పవలెనా ప్రాణేశ్వర? తరుణి నేనొక పాటినే తమకు కర్తవ్యంబు బోధింప. తరుణి నేనొక పాటినే తమకు కర్తవ్యంబు బోధింప. ఇతర కానాచియే మీకు ఒక్కరికి మాంధాతాది రాజులు ఎదరు పాలితిరే. ఒక్కరే ఒక్కరే నిజ వెలువల్టలు కట్టుకొని ఏగల్ చాలిరే కింతకు నాథా. ఆ ఆ ఆ
ప్రాణేశ్వరి, నీవు.